మీ పిల్లలకు ఎక్కువ జ్వరం అంటే హై ఫీవర్ ఉందా? అయితే ఫిట్స్ వచ్చే అవకాశం ఉంది, జాగ్రత్త. అందరికీ నమస్కారం. Welcome to Sunshine Hospitals. ఈ వీడియోలో మనం పిల్లలకు జ్వరంలో ఫిట్స్ ఎందుకు వస్తాయి, ఫిట్స్ లక్షణాలు ఏంటి, ఫిట్స్ రాకుండా తీసుకోవాల్సిన జాగ్రత్తలేంటి, ఒకవేళ ఫిట్స్ వస్తే ఇంట్లో మనం ఏం చేయాలి అనే విషయాలు తెలుసుకుందాం. చిన్నపిల్లల్లో తరచుగా జ్వరాలు వస్తుంటాయి. అవి ఏ కారణం వల్లైనా కావచ్చు. మలేరియా, డెంగ్యూ, టైఫాయిడ్, సింపుల్ దగ్గు, జలుబు ఆర్ వైరల్ ఇన్ఫెక్షన్స్ అయినా. కానీ కొన్నిసార్లు తీవ్రమైన జ్వరం లేదా హై ఫీవర్ అంటే one nought two, one nought త్రీకి మించి ఫీవర్ ఉన్నప్పుడు మీ పిల్లల్లో ఫిట్స్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. దాన్నే ఫెబ్రైల్ సీజర్స్ అంటాం. పిల్లల్లో ఫిట్స్ రెండు రకాలుగా ఉంటాయి. ఒకటి జ్వరంలో వచ్చే ఫిట్స్, మరొకటి జ్వరం లేకుండా వచ్చే ఫిట్స్. యూజువల్గా జ్వరంలో వచ్చే ఫిట్స్ అంటే ఫెబ్రైల్ సీజర్స్ ఆరు నెలల వయసు నుండి ఆరు సంవత్సరాల వయసు మధ్యలో ఉన్న పిల్లల్లో వస్తుంది. ఒకవేళ మీ ఫ్యామిలీలో ఎవరికైనా ఆల్రెడీ ఫిట్స్ ఉంటే కనుక మీ పిల్లల్లో ఫిట్స్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. మీ పిల్లలు ఒకవేళ పద్దెనిమిది నెలల కన్నా తక్కువ వయసు గలవారైతే, లేదా మీ పిల్లల్లో జ్వరం నూట నాలుగు అంటే వన్ నాట్ ఫోర్ కన్నా ఎక్కువ ఫీవర్ ఉన్నట్లయితే మీ పిల్లల్లో ఫిట్స్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. జ్వరంతో ఉన్న పిల్లల్లో ఫిట్స్ రాకుండా తీసుకోవాల్సిన జాగ్రత్తలేంటో ఇప్పుడు చూద్దాం. పిల్లలకు జ్వరం వచ్చినప్పుడు వెంటనే దాన్ని గుర్తించాలి. జ్వరం మందు లేదా పారాసెటమాల్ వేయాలి మరియు గోరువెచ్చని నీళ్లతో జ్వరం తగ్గే వరకు ఒళ్ళు తుడవాలి. ఒకవేళ జ్వరం రెండు రోజులకు మించి ఉన్నట్లయితే వెంటనే మీ పిల్లల డాక్టర్ గారిని సంప్రదించాలి. మీ పిల్లలకు జ్వరంలో ఫిట్స్ వస్తున్నట్లు మీరు ఎలా గుర్తించాలంటే, హై ఫీవర్ ఉన్నప్పుడు పిల్లలు నీలం రంగులోకి మారడం, లేదా కళ్ళు పైకి తేలేయడం, స్పృహ కోల్పోవడం, లేదా కాళ్ళు చేతులు కొట్టుకోవడం, ఇవన్నీ ఫిట్స్కి సంబంధించిన లక్షణాలు. ఒకవేళ మీ పిల్లలకు జ్వరంలో ఫిట్స్ వస్తే ఇంట్లో మీరు చేయాల్సిన ఫస్ట్ ఎయిడ్ ఏంటో చూద్దాం. మొదటగా పిల్లలకు ఫిట్స్ వచ్చి కాళ్ళు చేతులు కొట్టుకుంటున్నప్పుడు కాళ్ళు చేతులు బిగించి పట్టుకోకూడదు, ఫ్రీగా ఉంచాలి. రెండవది, ఫిట్స్ వస్తున్నప్పుడు పిల్లల తలకు గాయం కాకుండా చిన్న దిండు లేదా దుప్పటి లాంటి తల కింద పెట్టాలి. మూడవదిగా, ఫిట్స్ వస్తున్నప్పుడు పిల్లలకు ఏదైనా తినిపించడం లేదా త్రాగించడం లాంటిది చేయకూడదు. కొంతమంది తల్లిదండ్రులు షుగర్ డౌన్ అయిందేమో అని పంచదార తినిపించడం లేదా నీళ్లు తాగించడం వంటివి చేస్తారు. కానీ అలా చేయడం వల్ల అవి ఊపిరితిత్తుల్లోకి వెళ్ళి పిల్లలకు ఆయాసం లాంటివి వస్తాయి.
Next and the most important step, అంటే అన్నిటికన్నా ముఖ్యమైన స్టెప్ ఏంటంటే ఫిట్స్ వస్తున్నప్పుడు పిల్లల్ని రికవరీ పొజిషన్లో ఉంచాలి. అంటే స్క్రీన్ మీద చూపించిన విధంగా పిల్లల్ని ఒక వైపుకి తిప్పాలి. ఎడం వైపుకి లేదా కుడి వైపుకి తిప్పి పడుకోబెట్టాలి. తల మరియు మెడ భాగం ముడుచుకుపోకుండా తలను కొద్దిగా వెనక్కి వంచాలి. దీన్నే రికవరీ పొజిషన్ అంటాం. పిల్లలకు ఫిట్స్ తగ్గి స్పృహ వచ్చే వరకు ఇలానే ఉంచాలి. అండ్ ఇంకొక ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే ఏ టైంలో పిల్లలకి ఫిట్స్ వచ్చాయి, ఎంతసేపు ఉన్నాయి, పిల్లలు మళ్ళీ స్పృహలోకి రావడానికి ఎంత టైం పట్టిందనే ఈ టైంని క్లియర్గా నోట్ చేసుకోవాలి. మరియు వీలైనంత తొందరగా ఆసుపత్రికి తీసుకువెళ్ళాలి. పిల్లల్లో జ్వరంతో వచ్చే ఫిట్స్ ప్రతిసారి ప్రమాదకరం కాకపోవచ్చు, కానీ సరైన జాగ్రత్తలు పాటించడం వల్ల తరచుగా పిల్లల్లో ఫిట్స్ రాకుండా కాపాడుకోగలం. మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఆర్ క్వశ్చన్స్ ఉంటే కింద కామెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి, లేదా సంప్రదించండి SUNSHINE HOSPITALS, అజిత్ సింగ్ నగర్, విజయవాడ. Phone number eight three seven four double seven two six two six లేదా nine five zero two one eight five triple eight. Thank you.